హాయ్ అండి, ఈరోజు నాకు తెలిసిన ప్రేమ కథను మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను. ప్రేమించినప్పుడు మౌనం ఏమాత్రం పనికిరాదు. అలా మౌనంగా ఉండి ఎంతోమంది అబ్బాయిలు అమ్మాయిలు వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. అలాంటి ఎంతోమంది అబ్బాయిల్లో ఒకరే ఈ రవి. మన కథలోని అమ్మాయి పేరు స్వప్న. ఆ రోజు రవి వాళ్ళ మేనత్త పెళ్లి. సన్నాయి మేళాలు, పన్నీటి జల్లులతో ఆ పెళ్ళంతా చాలా సందడిగా ఉంది. కానీ రవి చూపు మాత్రం ఒక అమ్మాయి పైనే ఆగిపోయింది. ఆ అమ్మాయి పొడవాటి జడ, పట్టు పరికిణీతో ఆ పొడవు జడ నిండా మల్లెపూలతో అలంకరించుకుని సాంప్రదాయానికి చిరునామాలా ఉందామె. ఆ రోజు సాయంత్రానికి ఆ పెళ్లి తంతు ముగిసింది. కానీ ఆమె రూపం మాత్రం రవి మనసులో అచ్చైపోయింది. కానీ రవికి వెంటనే ఎగ్జామ్స్ ఉండటంతో వెంటనే తన ఊరు ప్రయాణమైపోయాడు. కానీ కొన్నాళ్లకు మళ్ళీ రవి తన అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. అక్కడ మళ్ళీ ప్రత్యక్షమైంది ఆ అపురూపమైన అందం. తనని చూస్తున్నంతలోనే మా అత్త వచ్చి, ఏంట్రా చూస్తున్నావు, ఎవరనుకుంటున్నావు, మా బావగారు అమ్మాయి, నీకు వరుసకు మరదలు అని చెప్పగానే రవి గుండెల్లో వెయ్యి వాల్ట్ల బల్బు స్టార్ట్ అయిపోయింది. ఆ రోజు నుంచి రవి స్వప్నలు మాటలు కలిశాయి. మాటలే కాదండోయ్, వాళ్ళ అభిరుచులు కూడా ఒకటే అయిపోయాయి. వాళ్ళిద్దరూ ఫోన్ నంబర్లు ఇచ్చిపుచ్చుకున్నారు. స్వప్నకి చదువంటే ప్రాణం. తను ఏ క్లాసులోనైనా క్లాస్ ఫస్ట్ రావాల్సిందే, అలా ఉంటుంది తన మెంటాలిటీ. ప్రతి ఎగ్జామ్కి కూడా రవికి ఫోన్ చేసి విషెస్ చెప్పమంటూ ఉండేది. ఫస్ట్ ర్యాంక్ రాకపోతే చాలా ఫీల్ అయిపోయేదంట. ఒకరోజు ఇంటర్ ఎగ్జామ్స్ ముందు రోజు స్వప్న రవికి కాల్ చేసింది. ఎప్పటిలాగానే విషెస్ కోసమేమో అని రవి విషెస్ చెప్పగా ఆ మాటలు ఈ మాటలు మాట్లాడుతూ రవి నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగేసింది. రవికి ఆ మాట వినంగానే గుండె టకటకా కొట్టుకుని చాలా సంతోషం అనిపించింది. కానీ తన నోట మాట చెప్పలేకపోయాడు. ఎందుకంటే ఆమెకు తెల్లారితే ఇంటర్ ఎగ్జామ్స్. తను ఎక్కువగా మాట్లాడితే తన ఎగ్జామ్స్ ఎక్కడ పాడైపోయి తను ఫస్ట్ ర్యాంక్ రాకపోతే చాలా ఫీల్ అవుతుందన్న ఉద్దేశంతో రవి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయి తర్వాత మాట్లాడుకుందాం అని ఫోన్ పెట్టేశాడు. రవి ఒకటి తెలిస్తే ఒకటి జరిగింది. స్వప్నకి చాలా కోపం అనిపించింది.
తనకి తానే ప్రపోజల్ చేసినా కూడా రవి ఏమాత్రం మాట కూడా చెప్పలేదు, ఆ మాటను దాటేశాడని చాలా బాధ అనిపించింది. ఎగ్జామ్స్ కూడా సరిగ్గా రాయలేని పరిస్థితి అయిపోయింది. ఒకరోజు రవికి కాల్ చేసి, మా నాన్నకి ఎవరిష్టమైతే వాళ్ళనే నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పింది. ఏదో తింగిరిది అలాగే చెప్తుందిలే అని రవి చాలా ఈజీగా తీసుకున్నాడు. కానీ ఆరు నెలలు అయ్యాక తెలిసింది రవికి స్వప్న మాటల్లోని పరమార్థం. ఈ ఆరు నెలల నుంచి ఒక ఫోన్ కాల్ కూడా చేయలేదు స్వప్న రవికి. రవి ఫోన్ చేస్తున్నా కూడా తను లిఫ్ట్ చేసేది కాదు. ఏదైనా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతుందేమో, ఎందుకులే ఇబ్బంది పెట్టడం అని రవి కూడా తన బాగోగులు తెలుసుకున్నాడే గాని తనతో మాట్లాడడానికి ప్రయత్నించలేదు. అలా కొన్నాళ్లకు వాళ్ళ అత్త ద్వారా ఆమెకు పెళ్లి ఫిక్స్ అయిందని తెలిసింది. అప్పుడు రవి గుండె ఆగినంత పని అయిపోయింది. ఏంటి, నిజంగా స్వప్నకైనా పెళ్లి ఫిక్స్ అయింది? అంత బాగా చదివే ఫస్ట్ క్లాస్ స్టూడెంట్కి ఇప్పుడు పెళ్ళా? ఏం చెప్తున్నావు అత్త, నీకేమైనా అర్థమవుతుందా అనేసరికి వాళ్ళ అత్త, అవును స్వప్నకే పెళ్లి కుదిరింది. అవునురా రవి, మా దూరపు బంధువుల్లో ఒక అతనికి స్వప్న చాలా బాగా నచ్చిందట. అందులోనూ ఎన్ఆర్ఐ సంబంధం. అసలు ఇందులో ట్విస్ట్ ఏంటో తెలుసా? స్వప్న కూడా ఈ సంబంధం గురించి చెప్పగానే వెంటనే ఒప్పేసుకుంది. అసలు వాళ్ళ నాన్న ఇంత చదువుల రాక్షసి అసలు పెళ్లి సంబంధానికి ఒప్పుకుంటుందని అసలు ఊహించలేదు. చదువు చదువుని అది చదవాలి ఇది చదవాలి అనే పిల్ల వెంటనే ఒప్పుకునేసరికి వాళ్ళ నాన్న చాలా సంతోషంగా ఉన్నాడ్రా అని రవి వాళ్ళ అత్త చెప్పేసరికి రవి వెంటనే ఎలాగైనా స్వప్నతో మాట్లాడాలని ఈ పెళ్లి గురించి మాట్లాడడం మొదలుపెట్టాడు. స్వప్న, నువ్వు కాదన్నావు, నువ్వు కాదన్నాక ఎవరైతే ఏమైంది, అందుకే ఈ ఎన్ఆర్ఐ సంబంధం ఒప్పేసుకున్నాను. నేనెప్పుడు కాదన్నాను? నేను ప్రపోజల్ చేస్తే నీ చదువు ఎక్కడ పాడైపోతుందా అని తర్వాత చెప్దామనుకున్నాను, అంతేగాని నీ మీద ప్రేమ లేకేం కాదు, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని రవి ఎంతగానో ప్రాధేయపడ్డాడు. కానీ ఏం లాభం, నేను అడిగినప్పుడు నువ్వు కాదన్నావు, నువ్వు అడిగినప్పుడు నేను ఒప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నా అంటూ స్వప్న అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అయినా కూడా రవి వదలకుండా స్వప్న వాళ్ళ ఇంటి చుట్టూ తిరిగాడు. అయినా కూడా స్వప్న కనికరించలేదు. చివరికి చేసేదేమీ లేక స్వప్న వాళ్ళ అమ్మ కాళ్ళ ఎల్లా పడ్డాడు. ఇక వాళ్ళ అమ్మ అయితే మాట మంచి దాకా వచ్చేసింది పెళ్లి సంబంధం, ఇప్పుడు వచ్చి ప్రేమ ప్రేమ అంటూ మా పరువు తీయకు బాబు అని రవిని అక్కడి నుంచి పంపించేసింది. రవికి ఏం చేయాలో దిక్కు తోచని పరిస్థితుల్లో ఒక చోట కూర్చుని ఎక్కెక్కి ఏడుస్తూ అలా ఉండిపోయాడు. రవిని ఓదార్చడాకని స్వప్న ఫోన్ చేసి, నేను అడిగినప్పుడు నువ్వు నువ్వంటే ఇష్టమని ఒక్క మాట చెప్పుంటే నీకోసం జీవితాంతం వెయిట్ చేస్తూ ఉండేదాన్ని. నన్ను రిజెక్ట్ చేసేలాగా మాట్లాడావు. కానీ ఇప్పుడేం లాభం? నువ్వు బాధపడి నేను బాధపడి నా లైఫ్ నేను చూసుకున్నాను. నువ్వు నీ లైఫ్ నా గురించి ఎందుకు పాడు చేసుకోవాలి? నువ్వు నీ లైఫ్లో మంచిగా ఎదగాలి, మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోవాలి. జీవితంలో ఎన్నో అనుకుంటూ ఉంటాం కదా, అన్నీ జరుగుతాయా? ఇది కూడా అంతే. మనసులో ఎంత బాధ ఉన్నా కూడా నీ ఎదుగుదలే నాకు ముఖ్యం అంటూ ఆ అమ్మాయి కొన్ని ఓదార్పు మాటలు చెప్పి ఫోన్ పెట్టేసింది. తర్వాత స్వప్న పెళ్లి అంగరంగ వైభవంగా జరిగిపోయింది. స్వప్న పెళ్లి చేసుకుని అమెరికా అయితే వెళ్ళిపోయింది. కానీ ఇక్కడ రవి పరిస్థితి చాలా దారుణం. ఆమెనే తలుచుకుంటూ డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. అతను మళ్ళీ మామూలుగా కోలుకుంటానికి ఆరు సంవత్సరాలు టైం పట్టింది. ఈ మధ్య కాలంలోనే ఒక మంచి అమ్మాయిని పెళ్లి చేసుకుని రవి చాలా సంతోషంగా ఉన్నాడు. ఈ కథ ద్వారా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, మన ఉద్దేశాలు మంచివే అయినా మన మౌనం వలన ఒక్కోసారి మనమే నరకంలోకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఆ విషయం ఏదైనా మన మనసులో కరెక్ట్ అనిపించి చెప్పాలనిపించినప్పుడు ఎవరికైనా చెప్పేయడం చాలా మంచిది. అది ప్రేమ విషయంలో అయితే ఆలస్యం అస్సలు పనికిరాదు. వీడియో నచ్చితే లైక్ చేయండి.